సీతాన్వేషణ కోసం సుగ్రీవుడు తూర్పు దిక్కుకు పంపిన వానర సేనకు నాయకుడెవరు? వినతుడు. సీతాన్వేషణ కోసం సుగ్రీవుడు దక్షిణ దిక్కుకు పంపిన వానర సేనకు నాయకుడెవరు? అంగదుడు. సుగ్రీవునికి సీతాన్వేషణ కోసం పశ్చిమ దిక్కుకు పంపబడిన సుషేనునికి బంధుత్వమేమిటి? మామగారు, తార తండ్రి. సీతాన్వేషణ కోసం సుగ్రీవుడు ఉత్తర దిక్కుకు పంపిన వానర సేనకు నాయకుడెవరు? శతబలుడు. సీతాన్వేషణ కోసం సుగ్రీవుడు వానరులకు ఎంత సమయం గడువిచ్చెను? ఒక నెల. హనుమంతుడు ఏ దిక్కుకు వెళ్ళిన వానర సేనలో ఉండెను? దక్షిణ దిక్కు. సీతకు ఆనవాలు కొరకై రాముడు హనుమంతునికి ఏమి ఇచ్చెను? రామ అనే పేరు చెక్కబడిన ఉంగరం. హనుమంతుడు మొదలైన వానరులు చిక్కుకున్న బిలంలో ఉన్న తాపసి పేరేమిటి? స్వయం ప్రభ. సముద్రం అవతల ఉన్న రావణుణ్ణి సీతలో చూడగలుగుతున్నానని వానరులకు చెప్పిన పక్షి పేరేమిటి? సంపాతి. హనుమంతుని తల్లి అయిన అంజన అసలు పేరు? పుంజికస్థల.